అరే యువ సామ్రాట్ కొజ్జానా కొడక, ఆడపిల్లకాయలను కూడా ట్రోల్ చేయడం నేర్చుకున్నావురా నువ్వు. మగతనం దిగజారిపోయిందా? కాదురా, ఆ అమ్మాయిని ట్రోల్ చేయబట్టే అరే అనింది. నీ ఆతులంత పెద్దవా? గుర్తుపెట్టుకోరా రే యువ సామ్రాట్, ప్రతి వీడియో సేవ్ చేసుకుంటున్నావు. నువ్వు డిలీట్ చేసేసినా సరే కొన్ని వేల మంది సేవ్ చేసుకుంటున్నాం. నీ గాని ఆర్పీ గాడి గాని సీమరాజు గాడి గాని. ఆడపిల్లననే మాట్లారాది. మీ అమ్మనో మీ చెల్లెలో నేనంటా, ఓకేనా? పద్ధతిగా విమర్శించరా, పద్ధతిగా చెయ్యి. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అని సాంగ్ను విమర్శిస్తున్నావు. జయము జయము చంద్రన్న సాంగ్ రుచిగా ఉంది నీకు, ఉచ్చబోసినట్టుందా నోట్లో? చంద్రబాబు నాయుడు ఉచ్చబోసినట్టుందా నోట్లో నీకు? జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న, దేనికిరా జయమా? వాలంటీర్లు తీసి పారదెంగిన దానికి జయమా? నిరుద్యోగ భృతి ఇస్తానని ఎగదంగి దానికి జయమా? ఆడబిడ్డ పదిహేను వందలు ఇస్తానని చెప్పి ఎగదెంగిన దానికి నిజమా? అరే జగన్మోహన్ రెడ్డి కూడా నాలుగు సంవత్సరాలే ఇచ్చాడు, ఎక్కంగానే పథకాలు ఇవ్వలేదు అని అంటున్నాడే అని కూస్తున్నారే మీ నాయకులు. ఆ సంవత్సరం రోజులు పథకాలు డిజైన్ చేయడానికి పట్టిందిరా. అదే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే మళ్ళీ పదిహేను వేలు పడి ఉండేవి. ఏం కూసారా? అప్పు చేసి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ నా తెప్పి సందులోంచి తీసుకొని వచ్చిస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ముట్టాలు నా కొడక, నా తెప్పి సందులోంచి తీసుకొని వచ్చిస్తున్నాడు పథకాల. కొజ్జా నా కొడక రే, లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు ఇప్పుడు. దమ్ముందా నీకు డిబేట్లో పాల్గొనేదానికి లంజా కొడక? ఆడపిల్లకాయలు జోలికి పోయి అంటే నాలుగు కోస్తా నా కొడక. ఏమనుకుంటున్నారా మీరు? తిక్కపు కేశాలు వేస్తున్నారా మీరు ఇంకా అధికారంలోకి వచ్చినా గానీ? నిక్కి నీలిగి సంవత్సరం తర్వాత ఇప్పుడు ఆడ తల్లికి వందనం పదమూడు వేలు వేస్తున్నారు. రెండు వేలు ఎందుకు కట్ చేసి బాధ్యతన్నారు అడగకూడదు ఇప్పుడా? అప్పుడు లోకేష్ అడిగారు జగన్ని, బచ్చా నా కొడక చెప్తున్నా మళ్ళీ గుర్తు పెట్టుకుంటాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పద్ధతిగా మాట్లాడండి. వీలైతే ఒక మెట్టు దిగి ఆడబిడ్డ కోసం అమ్మాయికి సారీ చెప్పు పర్సనల్ గా అయినా. పద్ధతిగా విమర్శించు, ఓకే. ఆతులు పూకులు ఏందిరా అంత పెద్ద.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.